Praise the lord. కీర్తనల గ్రంథము నూట ముప్పై ఐదు అధ్యాయము ఒకటి నుండి ఇరవై ఒకటి వచనములు. యెహోవాను స్తుతించుడి, యెహోవా నామమును స్తుతించుడి. యెహోవా సేవకులారా, యెహోవా మందిరంలో మన దేవుని మందిరపు ఆవరణములలో నిలుచుండు వారలారా, యెహోవాను స్తుతించుడి. యెహోవా దయాళుడు, యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును కీర్తించుడి, అది మనోహరము. యెహోవా తన కొరకు యాకోబును ఏర్పరచుకొనెను, తనకు స్వకీయ ధనముగా ఇశ్రాయేలీయులను ఏర్పరచుకొనెను. యెహోవా గొప్పవాడు, మన దేవుడు సమస్త దేవతల కంటే గొప్పవాడనియు నేను ఎరుగుదును. ఆకాశమందును భూమి అందును సముద్రముల యందును మహాసముద్రములన్నిటి యందును ఆయన తనకిష్టమైనదంతయు జరిగించును. భూదిగంతములలో నుండి ఆవిరి లేవజేయువాడు ఆయనే, వాన కురియునట్లు మెరుపు పుట్టించువాడు ఆయనే. తన నిధులలో నుండి గాలిని ఆయన బయలువెళ్ళజేయును. ఐగుప్తులో మనుషుల తొలిచూలు పిల్లలను, పశువుల తొలిచూలు పిల్లలను ఆయన హతము చేసెను. ఐగుప్తు మధ్యను ఫరో ఎదుటను అతని ఉద్యోగస్తుల ఎదుటను ఆయన సూచక క్రియలను మహత్కార్యములను జరిగించెను. అన్ అనేకులైన అన్యజనులను బలిష్ఠులైన రాజులను హతము చేసెను. అమోరీయుల రాజుల అమోరీయుల రాజైన సీహోనును, బాషాను రాజైన ఓగును హతము చేసెను. కనాను దేశములన్నింటినీ పాడు చేసెను. యెహోవా ఆయన దేశమును స్వాస్థ్యముగాను ఇశ్రాయేలీయులైన తన ప్రజలకు స్వాస్థ్యముగాను అప్పగించెను. యెహోవా నీ నామము నిత్యము నిలుచును. యెహోవా నీ జ్ఞాపకార్థమైన నామము తరతరములుండును. యెహోవా తన ప్రజలకు న్యాయము తీర్చును, తన సేవకులను బట్టి సంతాపపడును. అన్యజనుల విగ్రహములు వెండి బంగారువి, అవి మనుషుల చేతి పనులు. వాటికి నోళ్ళుండియు పలకవు, కనులుండియు చూడవు, చెవులుండియు వినవు. వాటి నోళ్లలో ఊపిరి లేశమైనను లేదు. వాటిని చేయువారును వాటి యందు నమ్మిక ఉంచువారును వాటి వాటితో సమానులగుదురు. ఇశ్రాయేలు వంశీయులారా యెహోవాను సన్నుతించుడి. అహరోను వంశీయులారా యెహోవాను సన్నుతించుడి. లేవి వంశీయులారా యెహోవాను సన్నుతించుడి. యెహోవా యందు భయభక్తులు గలవారా యెహో యెహోవాను సన్నుతించుడి. యెరూషలేములో నివసించు యెహోవా సియోనులో నుండి సన్నుతింపబడును గాక. యెహోవాను స్తుతించుడి. Thank you.